చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
హాయ్, నా పేరు చూచు. ఈ రోజు క్రిస్మస్. నాకు క్రిస్మస్ అంటే ఇష్టం. నాకు క్రిస్మస్ ట్రీని డెకరేట్ చేయడం అంటే చాలా ఇష్టం. అమ్మ క్రిస్మస్ కేక్ చేస్తుంటే సాయం చేయడం ఇంకా ఇష్టం. కానీ క్రిస్మస్ గురించి నాకు బాగా ఇష్టమైందేంటో తెలుసా? నాకు బహుమతులు రావడమే. క్రిస్మస్ కి బహుమతులు తీసుకోవడం అంటే ఎంతో ఇష్టం. సో మాతో పాటే ఉండండి. నాకు, టాకుకి, చాచాకి ఏం బహుమతులు వచ్చాయో చూడాలి కదా. వావ్, ఇక్కడున్న ప్రతి ఒక్కటి అందంగా ఉంది.
అవును, భలే అందంగా ఉంది. హే చూచూ, టాకు, ఈ క్రిస్మస్ కి మీకు ఏ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు?
డైనో. బ్లిప్ బ్లిప్ బేబీకి డైనో కావాలి.
ఓ, మంచి కోరిక నీది. పీకా పూకా పాకు, నా చిట్టి తమ్ముడు టాకు. ఈ క్రిస్మస్ కి నీకు మంచి డైనోసార్ గిఫ్ట్ రావాలి. మరి నీ సంగతి ఏంటి చూచూ?
ఈ క్రిస్మస్ కి నాకు గిఫ్ట్ గా ఒక కొత్త పియానో వస్తే బాగుంటుంది.
చూచూ, కొత్త పియానో కావాలన్న నీ కోరిక తీరాలని కోరుకుంటున్నాను.
మరి నీ సంగతి ఏంటి చాచా? నీకేం గిఫ్ట్ కావాలనుకుంటున్నావు?
నాకు ఈ క్రిస్మస్ కి ఏ గిఫ్ట్ కావాలంటే ఒక పెద్ద రెడ్ రేస్ కార్ బొమ్మ.
నీకు కూడా నీకు నచ్చిన బొమ్మ గిఫ్ట్ గా రావాలని కోరుకుంటున్నాను చాచా. క్రిస్మస్ ప్రెజెంట్స్ గురించి ఆలోచిస్తుంటే ఎంత బాగుందో కదా.
హే పిల్లలు, మనమందరం ఇప్పుడు బయటికెళ్ళి మంచులో ఆడుకుంటే భలేగా ఉంటుంది.
అలాగే
అలాగే.
డాడీ, మేం మా సైకిల్స్ నడపొచ్చా?
తప్పకుండా తల్లి, వెళ్దాం పదండి.
ఏ, ఇది సరదాగా ఉంది.
Hi mister Roberts.
Merry Christmas Mister Roberts.
Hello పిల్లలు, మీ అందరికి కూడా మెరీ క్రిస్మస్. మీ సైకిల్స్ చాలా బాగున్నాయి.
Thanks mister Roberts.
నిజానికి మా అబ్బాయి కూడా ఈ క్రిస్మస్ కి మీ దగ్గరున్న సైకిల్ లాంటి సైకిల్నే నేను కొనిద్దాం అనుకున్నాను.
మీరు ఆ సైకిల్ని కొనే ఉంటారని అనుకుంటున్నాను మిస్టర్ రాబర్ట్స్.
వెల్, నిజానికి కొనలేదు. దానికి కావాల్సినంత డబ్బుని నేను దాచలేకపోయాను. వచ్చే క్రిస్మస్కైనా తనకి ఆ బహుమతిని తప్పకుండా కొంటాను. Bye bye.
సరే పిల్లలు, మనం ఇప్పుడు లోపలికెళ్ళి క్రిస్మస్ ట్రీని డెకరేట్ చేద్దామా?
Yes daddy.
బ్లీ బీష్ డాడీ.
ఎవరై ఉంటారబ్బా? పిల్లలు, వచ్చింది శాంటా.
యే! శాంటా క్లాస్ వచ్చారు.
పిల్లలు, మీ అందరికీ మెరీ క్రిస్మస్. మీకు క్రిస్మస్ విషెస్ ఏమన్నా ఉన్నాయా? ఈ క్రిస్మస్ కి మీరు ఏం కోరుకుంటున్నారో నాతో చెప్పండి.
మాకు క్రిస్మస్ విషెస్ ఉన్నాయి శాంటా.
సరే, నేను ఇక్కడున్న ఈ కుర్చీలో కూర్చుంటాను. మీరందరూ నా దగ్గరకొచ్చి ఒక్కొక్కరిగా మీ కోరికేమిటో నా చెవిలో రహస్యంగా చెప్పండి.
Thank you Santa.
Baby Taco, ముందు నువ్వు వెళ్ళి చెప్పు. తర్వాత నువ్వెళ్ళు చాచా.
ఇప్పుడు నువ్వెళ్ళు చూచూ.
ఇది నిజంగా చాలా మంచి విషయం. మీ ముగ్గురు పిల్లలు ఒకే విషయాన్ని కోరుకున్నారు, తెలుసా మీకు?
అంటే నువ్వు కూడా అదే అడిగావా?
నిజంగానా?
కానీ వాళ్ళందరికీ వేరే వేరే వస్తువులు ఇష్టమే. మరి అందరూ ఒకే వస్తువుని ఎలా అడిగారు?
ఎందుకంటే ఈ ముగ్గురు మంచి మనసున్న పిల్లలు కాబట్టి. క్రిస్మస్ కి నిజమైన అర్థమేమిటో ఈ ముగ్గురికి బాగా తెలుసు. మీ అమ్మా నాన్నలకి మీ ముగ్గురు ఏమడిగారో ధైర్యంగా చెప్పండి, వాళ్ళు సంతోషపడతారు.
అది అమ్మా, నాన్న, మిస్టర్ రాబర్ట్స్ నాన్నగారితో వాళ్ళ అబ్బాయికి సైకిల్ కొనడానికి ఆయన దగ్గర తగినంత డబ్బు లేదని చెప్పడం మేమందరం విన్నాం.
మేము అది విన్న తర్వాత మిస్టర్ రాబర్ట్స్ వాళ్ళ అబ్బాయికి ఈ క్రిస్మస్ కి సైకిల్ వస్తేనే మేము ముగ్గురం బాగా సంతోషంగా ఉంటామని మాకు అనిపించింది.
కాబట్టి మేమంతా శాంటాతో ఈ సంవత్సరం మాకేమీ అక్కర్లేదని చెప్పాం. మిస్టర్ రాబర్ట్స్ వాళ్ళ అబ్బాయికి సైకిల్ దొరకడమే మాకున్న కోరిక అని మేము ముగ్గురం శాంటాతో చెప్పాం.
ఓ, మీరు ముగ్గురు ఎంత మంచివాళ్ళు, ఎంత మంచి మనసు మీది.
క్రిస్మస్కి నిజమైన అర్థం అంటే ఏంటో అర్థమైందా మీకు? చూచూ చాచాటాకు మాకెంతో గర్వంగా ఉంది.
మీ క్రిస్మస్ కోరిక తప్పకుండా నెరవేరుతుంది పిల్లలు. Merry Christmas!
క్రిస్మస్ రోజు మేము కోరుకున్న కోరిక నెరవేరింది. మిగతా వాళ్ళని సంతోషపరిస్తే మనం కూడా సంతోషంగా ఉంటామని మేము తెలుసుకున్నాం. అందరికీ మేరీ క్రిస్మస్! మీరు కూడా క్రిస్మస్ కి అందరికీ సంతోషం పంచాలని ఆశిస్తున్నాం.
అది క్రిస్మస్ ముందు రోజు రాత్రి. పిల్లలందరూ చూచూ ఇంట్లో ఉన్నారు. చాచా, చీకా, కస్లీలు క్రిస్మస్ స్వీట్లను చేయటంలో సహాయం చేస్తున్నారు. చూచూ, చీకులు క్రిస్మస్ చెట్టును అలంకరించడానికి సహాయం చేస్తున్నారు. చిన్నారి టాకు, చిన్నారి కూచా, చిన్నారి లూసీ శాంతాక్లాజ్ రాక కోసం సిద్ధమవుతున్నారు.
శాంటా తొందరగా రావాలి అని
మనకి బహుమతులు తీసుకురావడం మర్చిపోకూడదు అనుకుంటున్నాను.
మనకాయన నవ్వు, ఆయన అలా అనడం వినిపిస్తుంది అనుకుంటున్నా.
హఠాత్తుగా పిల్లలకి తలుపు దగ్గర ఎవరిదో అలికిడి వినిపించింది.
శాంటా, అది శాంటాయే అయి
శాంతా ఇక్కడ లేరు, కానీ కొన్ని బహుమతులు వదిలి వెళ్లారు. అవి చాచా, చీకా, కస్లీల కోసం. ఆ, కానీ శాంతా ఎక్కడా? మా బహుమతులు ఎక్కడా?
శాంటా అన్నీ మర్చిపోయాడా?
లేదు బుజ్జాయిలు, శాంతా మిమ్మల్ని మర్చిపోలేదు.
ఆయన త్వరలోనే ఖచ్చితంగా తిరిగొస్తారు. మన అందరికీ బహుమతులు తెస్తారు.
కొంతసేపటికి డోర్ బెల్ మళ్ళీ మోగింది.
శాంటా, అది ఖచ్చితంగా శాంటానే. ఓ, ఇది శాంటా నుంచి వచ్చిన ఉత్తరం. ఆయన చుచ్చుని చీకుని ఇద్దరిని ఫైర్ ప్లేస్ దగ్గరికి వెళ్ళమంటున్నాడు.
కమాన్, రా వెళ్దాం. ఓ చూడు, ఆ బహుమతులు మన కోసమే చీకు.
<laughs> శాంటా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఉంటారు.
శాంటా మళ్ళీ వెళ్ళిపోయాడు.
ఆయన మన స్వీట్లు కూడా తినలేదు.
ఆయన మాకు ఏ బహుమతులు ఇవ్వలేదు, ఇంకా చాంప్కి కూడా.
ఓ చూడండి, శాంతా చాంప్ కోసం ఒక బహుమతి ఇక్కడ ఉంచారు. కానీ ఆయన మా కోసం ఏమీ ఉంచలేదు. ఆగండి, నాకు పైకప్పు మీద ఏదో శబ్దం వినిపిస్తుంది. రండి, బయటికి వెళ్ళి చూద్దాం. Mister Harlow.
Mister Harlow.
Hi పిల్లలు. అవును నేనే, కానీ నాతో పాటు ఇంకొకరు కూడా ఉన్నారు. టాడాయ్!
Santa!
హో మెరీ క్రిస్మస్ పిల్లలు, మేరీ క్రిస్మస్ చిన్నారులు. నేను మిమ్మల్ని మర్చిపోలేదు.
Thank you.
ఇలా రండి, మీరు చేసిన స్వీట్స్ ని తిందాం పదండి. యమ్మీ యమ్మీ యమ్మీ.
చిన్నారి టాకు, చిన్నారి లూసీ, చిన్నారి కూచా, చూచూ ఇంకా మిగిలిన పిల్లలందరూ ఆ రోజు రాత్రి క్రిస్మస్ పండగని శాంతాక్లాస్, మిస్టర్ హార్లోలతో కలిసి చాలా గొప్పగా జరుపుకున్నారు.
అందరికీ merry Christmas.
Merry Christmas.
హో హో హో.